Welcome to NCN news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలకు ఇబ్బందులు లేకుండా పనిచేయాలి. APSSDC chairman Burugupalli Sesha Rao. Nidadavolu నియోజకవర్గం Undrajavaram మండలం Velivennu గ్రామంలో రైతు సంఘ భవనం నందు మొంథా తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం Telugu Desam పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు కూటమి నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ తుఫాను కారణంగా ఈదురుగాలులు, అధిక వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవటానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేసిందని తెలిపారు. విపత్తుల నిర్వహణ సంస్థ ప్రభుత్వ సూచనలు ప్రజలంతా పాటించాలన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితి తలెత్తిన వెంటనే అధికార యంత్రాంగంతో సమన్వయం చేసుకుని సమస్యను పరిష్కరించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా పనిచేయాలని కూటమి నాయకులు, కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, నిడదవోలు మండల టీడీపీ అధ్యక్షులు వెలగాన సూర్యారావు, Undrajavaram మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లాకి ఒక్కో ఐఏఎస్ అధికారిని వేయటం, మళ్ళీ ఉన్నటువంటి అధికారులు సెలవుల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ సెలవులు రద్దు చేయటం, దాంతోపాటు సెలవులు రద్దు చేసి అందరినీ కూడా బాధ్యతల్లో పెట్టడం, అలాగే మండలాలకి వీటికి కూడా ప్రత్యేక అధికారుల్ని నియమించడం జరిగింది. అదే కాకుండా మనకి ఎక్కడికక్కడ మనం ఏదైనా పెద్ద వర్షం వచ్చింది, మన గ్రామంలో ఉన్నటువంటి పల్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళున్నా, లేకపోతే ఇవాళ మనుషులే కాదు, మనకి ఏవైతే పశుపక్షాదులు ఉంటాయో, గ్రామాలంటే వ్యవసాయక ప్రాంతం కాబట్టి మనకు ఉండేటటువంటి పశువులు కానీ, మేకలు కానీ, లేకపోతే గొర్రెలు కానీ ఇలాంటివి ఏదైనా ఉన్నా కూడా వాటిని కూడా సంరక్షించుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అవసరం మన మీద ఉంటుంది. వాటిని సంరక్షించడం, వాటికి కావాల్సినటువంటి నీరు కానీ, లేకపోతే వాటికి కావాల్సినటువంటి ఆహారం ఏర్పాట్లు కూడా గట్టిగా ఇవన్నీ కూడా గ్రాస్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండాలండి. అట్లాగే మరి ఏదైనా అధికారులు ఇక్కడ బలహీనంగా ఉంది, లేకపోతే ఇక్కడ పల్లంగా ఉంది, ఇక్కడ మునిగిపోయేటటువంటి ప్రమాదం ఉంది అని కనుక అధికారులు ఏదైనా హెచ్చరిస్తే దయచేసి మన ప్రజానీకం అందరూ కూడా సహకరించేటటువంటి విధంగా మనం కూడా ప్రజలతో పాటు వెళ్ళి మనమందరం కూడా మరి ఆ ప్రజలను ఒప్పించి ఇది చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ రేపు ఎక్కడైనా చెట్లు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ స్తంభాలు కానీ విరిగిపోయినా, చెట్లు పడిపోయినా వాటిని తొలగించడంలో కూడా ఏదో ప్రభుత్వం వస్తే ఎవరో వస్తారని కాకుండా స్థానిక పంచాయతీ లేకపోతే మన స్థానిక ఉన్నటువంటి అధికారులతోటి మనం కూడా సమన్వయం చేసుకుని వాటిని వెంటనే తొలగించి రోడ్లు క్లియర్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కొంచెం యాక్షన్ ప్లాను మనం ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటే అన్ని రకాలుగా మనం చేసుకోగలుగుతాం. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అన్నది కూడా మనం చూసుకుంటూ జాగ్రత్తగా ఈ తుఫాన్ని ఎదుర్కొందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.